సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
NCC క్రమశిక్షణను నేర్పిస్తుంది శ్రీ అమ్మన్న రాజా. మూడవ అడిషనల్ డిస్టిక్ మరియు సెషన్స్ జడ్జి, నంద్యాల స్థానిక శ్రీ రామకృష్ణ అటానమస్ డిగ్రీ కళాశాలలో తొమ్మిదవ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో జరుగుతున్న పది రోజుల శిక్షణా శిబిరంలో భాగంగా బెటాలియన్ ఏర్పాటు చేసిన సదస్సుకు ముఖ్య అతిథిగా శ్రీ అమ్మన్న రాజా, మూడవ అడిషనల్ డిస్టిక్ మరియు సెషన్ జడ్జి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాండిడేట్స్ ఉద్దేశించి మాట్లాడుతూ, మీరు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉంటే ఎలాంటి పనులు చేయకూడదు, బాగా చదువుకోవాలి, తల్లిదండ్రుల మాట వినాలి. జై జవాన్ జై కిసాన్. జవాన్ దేశాన్ని రక్షించేవాడు, కిసాన్ దేశానికి అన్నం పెట్టేవారు. ఇద్దరు చాలా ముఖ్యమైన వారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే విషయం మీరు గుర్తుంచుకోవాలని చెబుతూ అభినందనలు తెలియజేశారు. ఎన్సీసీ విభాగం వారు ముఖ్య అతిథిని మెమెంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో deputy camp commandant lieutenant colonel, N C C ఆఫీసర్లు, N C C P I staff, N C C cadets పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అందరూ కూడా రాజ్యాంగం అంటే ఇటువరకు అణగారినటువంటి జాతులు కానీ అన్నిటి వాళ్ళకి వారు వాళ్ళకి ప్రశ్నించే హక్కు ఉండేది కాదు. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడు ప్రశ్నించి వారి హక్కులు పొందడానికి అవకాశం కలిగించే విధంగా ఉంది. ఇటువరకు ఏంటంటే అణగారిన వర్గాలకి చదువుకు దూరం అయ్యేవారు, లేకపోతే హక్కులు అడగడానికి దూరం అయ్యేవారు. కానీ ఇప్పుడు రాజ్యాంగం వల్ల మీకు రావాల్సినటువంటి అంటే మనకి చట్టంలో కానీ తమాషా ప్రకారం కానీ మనకి మీకు రావాల్సినటువంటి హక్కులు సాధించుకోవడానికి అవకాశం కలిపింది. అందరూ కూడా మన చట్టాన్ని గౌరవించాలి బాధ్యత ప్రకారం. అదేవిధంగా మన జాతీయ జెండాని ప్రబోధి మనం జాతీయ జెండాని గౌరవించాలి. అలాగే మత సాంప్రదాయాలు మన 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 సాంప్రదాయాల్ని, ఆచార వ్యవహారాలని, సంప్రదాయాల్ని మనం గౌరవించాలి, పాటించాలి. అవి మనకి భక్తులు. ఏదైనా ఒక అసాంఘిక కార్యక్రమం కానీ మీ సమక్షంలో కానీ మీ గ్రామంలో కానీ జరిగినట్లు జరిగినట్లయితే కంపల్సరీగా మీకు మీ గ్రామస్తులకు కానీ లేకపోతే పోలీసు వారికి కానీ, అంటే పోలీసు వారు ప్రతి చోట ఉండి మనం అన్ని వాళ్ళు చేయలేరు కాబట్టి మన సమక్షంలో చట్ట ప్రకారం మీరు కూడా ఒక సంఘ వ్యతిరేక కార్యక్రమాన్ని వ్యతిరేకించి అడ్డుకునే హక్కు మీకు చట్టం మీకు ఇచ్చింది. పోలీసు వాళ్ళే అరెస్ట్ చేయవసరం లేదు. Even you can arrest anybody. ఎప్పటి వరకు తీసుకెళ్లి పోలీసు వారికి కానివ్వండి, మిలిటరీ వారికి కానివ్వండి, లేకపోతే ప్రాపర్ పర్సన్ పెద్దవాళ్ళు కానీ హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు you can arrest a human, అంటే అఫెండర్, తప్పు చేసిన వాడు కానీ ఎవరైనా కూడా మీరు అరెస్ట్ చేసే అధికారం మీకు ఇచ్చారు. అదేవిధంగా చట్టం మనకి ఇచ్చింది ఏంటంటే బాధ్యత మన యొక్క మనకి దేశానికి ఏమైనా ముప్పు వచ్చినప్పుడు కంపల్సరీగా మనం దేశభక్తి కలిగి ఉండాలి, పేట్రియాటిజం. దేశం కోసం మనం పోరాడడానికి అక్కడ మన హద్దుల్లో సరిహద్దుల్లో మన సైన్యం అయితే ఎలా ఉన్నారో ఇంటర్నల్ డిస్ప్యూట్స్ ఏమైనా వచ్చినప్పుడు కానీ, ఇక్కడ మనం కళ్ళ ముందర ఏమైనా జరుగుతున్నప్పుడు కానీ అరికట్టడానికి కానీ, లేకపోతే మన దేశ భద్రతకు వాటి ముప్పు వాటి వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రతి ఒక్కరూ సైనికులాగా మనం నిలబడాలని చెప్పేసి చట్టం చెప్తుంది. అది ఒక మన బాధ్యత, మీ యొక్క బాధ్యత. కనుక ఇవి మీ మిలిటరీ ఈ యొక్క డిస్ప్లే ప్రతి ఒక్కరు ఈ సర్టిఫికేట్ యొక్క డెఫినెట్ గా దీని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం మీ మీద చాలా ఉంటది. అది నేను దానికి ప్రత్యక్షంగా నేను నేను దేని చెప్పాను, ఈ రోజున ఎన్సీసీలో క్యాండిడేట్ ఉండి ఈ ఈ స్థితికి నేను ఎదిగానని సగర్వంగా నేను చెప్పుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు వచ్చినటువంటి ఈ కార్యక్రమం మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మీద ఎంతో నమ్మకంతో మిమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. ఎందుకంటే మీ తల్లిదండ్రులు మీ యొక్క పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తు చూస్తారు. ఈ ఎన్సిసి క్యాండిడేట్స్ ఉంటే ఏంటంటే ఫ్రమ్ the నుంచి ఫ్రమ్ the నుంచి ఒక క్రమశిక్షణకు మారుపేరుగా ఎన్సిసి క్యాండిడేట్స్ అవుతుంది. ఈ ఈ క్రమశిక్షణ మనకి జీవితంలో మీకు ఉపయోగపడుతుంది. అంటే ఎటువంటి అసాంఘిక కార్యక్రమానికి వెళ్ళడం కాకుండా కానీ, లేకపోతే కంట్రోల్ చేయడం, లేకపోతే మీ యొక్క ఇండి ఇండిపెండెంట్ డెవలప్మెంట్ కానీ, బాడీ పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా ఎన్సిసి కనపడుతుంది, మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి గౌరవిస్తూ నేను ఎన్సిసి మీద ఉన్న మక్కువతోటే మీ కల్నల్ గారు ఇన్వైట్ చేస్తే నేను ఇమీడియట్లీగా నేను I'm ready to accept. ఎందుకంటే ఇంజనీరింగ్ చదివినప్పుడు కూడా మా డాటర్ కూడా, my daughter is also C certificate holder sir. While she BTech చదువుతున్నప్పుడు, while she studying BTech, she join in N C C. So she is also B certificate holder and C certificate holder. So entire family కాబట్టి అంటే it shows how much, అంటే నేను ఏ విధంగా ఈ యొక్క ఎన్సిసిని ప్రేమిస్తాను, మిలిటరీ దేశాన్ని, దేశీయం అంటే మిలిటరీని మనం కాపాడేది వ్యక్తుల యొక్క గౌరవించాలి మనం. We should because of them. ఆ రోజు అక్కడ మనకి ఆ సైనికులు జై జవాన్ జై కిసాన్ రెండే రెండు నాదాలు ఉన్నాయి, రెండు నినాదాలు ఏంటంటే జై కిసాన్ జై జవాన్, జవాన్ లేకపోతే మనం లేము. అదేవిధంగా జై కిసాన్ అంటే ఇక్కడ చాలా మంది మన తల్లిదండ్రులు వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఉంటారు, వాళ్ళందరూ కూడా కర్షకుడు. కిసాన్ అంటే ఎవరు? రైతు. రైతుగానే మనల్ని పండించి అంటే ఎందుకంటే అక్కడ మా సరి దేశ సరిహద్దుల్లో మన యొక్క సైనికులు ఎండ వాన లేదు, నిద్రాహారాలు మానేసి చలి అనేది లేదు. అట్ the same time అక్కడ ఇక్కడ కూడా అంతే, రైతు అనే కూడా ఎండకి ఎండుతాడు, వానకి తడుస్తాడు, చలిలో వణుకుతాడు. అయినా కూడా మన దేశాన్ని కాపాడడానికి మీలాంటి వాళ్ళకి మనలాంటి వాళ్ళకి భోజనం పెట్టడానికి వాళ్ళు అక్కడ వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి వాళ్ళు దేశాన్ని కాపాడుతుంటే వీళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ సాక్రిఫైస్ చేసి చేస్తారు. అందుకే మన వాళ్ళు జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఆ నినాదంతో వాళ్ళని మనం చేసే కష్టాన్ని రికగ్నైజ్ చేసి అన్నం ఉన్నది అని అనుకుంటే Waste ingredient, food ingredients especially మనం చాలా మంది ఈ రోజుల్లో చూస్తున్నాం. అన్న పండించిన కష్టాన్ని, రైతు కష్టాన్ని మనము వృధా చేస్తున్నా కానీ రైతు కట్టుబడిన గిట్టుబాటు ధరక రైతు చాలా మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. అది because అదేమంటే ఇల్లిటరసీ, ఇల్లిటరసీ అవగాహన రాహిత్యం. కానీ మీలాంటి వాళ్ళు గ్రామస్తులు మా స్థానాల్లో స్థానాల్లో మీరు మీ యొక్క గ్రామాల్లో మీ యొక్క పరిధిలో మీ యొక్క ఏరియాలో చదువుకుని మోటివేట్ చేయండి రైతుల్ని. వారి కష్టాలు వచ్చినా కూడా కాదు, ఆత్మహత్య శరణ్యం కాదు. లేకపోతే మీ యొక్క తోటి పిల్లల్ని చదివించండి. చదివించినప్పుడే విద్య ఉంటేనే మనకి ప్రశ్నించే హక్కు ఉంటుంది. లేకపోతే మనకి ఏమేమి అవకాశాలు ఉన్నాయి, మన హక్కులు ఏంటని తెలుసుకునే అవకాశం ఉంటుంది. చదువు లేదనుకోండి చదువుకోలేకండి, తల్లిదండ్రులాగా మీ తల్లిదండ్రులాగా కానీ మీరు కూడా మళ్ళీ కష్టపడాల్సి, లేకపోతే ఏదో ఒక కాయ కష్టం చేసుకుని బ్రతకాల్సి వస్తుంది. అలా కాకుండా మిమ్మల్ని ఇక్కడ పంపించినందుకు తల్లిదండ్రులు వాళ్ళు కష్టపడుతూ మిమ్మల్ని హాస్టల్స్ లో కానీ స్కూల్స్ లో కానీ జాయిన్ చేసి వాళ్ళు రెండు పూటలు తినేవాళ్ళు ఒక పూట తిని మీ స్కూల్ ఫీజు కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని ఆలోచించి పర్పస్ ఏంటి, మిమ్మల్ని ఎందుకు స్కూల్లో జాయిన్ చేశారు, చదువుకోవాలి, చదువుకుని దేశాభివృద్ధికి తోడ్పడాలి. మీకే కాదు, ఇప్పుడు మన ప్రధాన ప్రధానమంత్రి నినాదం కానీ మన యొక్క మిలిటరీ సోల్జర్స్ యొక్క నిదానం కానీ ఏంటంటే మనకి మేక్ ఇన్ ఇండియా, మన ఇండియాలో ఉన్నటువంటి దాన్ని కానివ్వండి, మీ యొక్క తెలివితేటలు, ఎందుకంటే you are now ఇప్పుడు ఉన్నటువంటి మీ బాలలే దేశ ప్రధానమంత్రిగా ఫ్రమ్ the beginning చెప్తున్నారు. ఈ యువశక్తి చాలా ఎందుకు ఎంతో ముందుకు తీసుకెళ్తుంది మన ఇండియాని. మీ యొక్క ఇప్పుడు మీలో ఎంతమంది మేధావులు, ఎంతమంది ఉజ్వల భవిష్యత్తు ఉన్నారో తెలియదు. మీ యొక్క తెలివితేటల్ని చదువుకున్న తర్వాత ఈ దేశ ఎదుగుదల కోసం ఉపయోగించండి. అంతేగాని మీరు ఇక్కడ చదువుకుని ఇండియాలో చదువు
Thankful to the organization. Similarly, we need to be thankful to him to come here, spending his precious time, taking out his precious time and honoring us, sir. Thank you so much. On behalf of Chairman, the entire N C C fraternity, the A L Os, the P S who are here, we are extremely grateful, sir, for taking out your time and speaking to us. Really honored. Sir was here in the previous camp also, and he has come this time as well because of his sheer love for N C C. So let's have a big N C C clap for him. So thank you, sir. Thank you once again. And thank you, children, for lending your precious time and the years. And again, a big thanks to, uh, uh, Mister Uh, Ammanna Raja sir, and, uh, for taking out your time.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.